అసెంబ్లీలో harishrao ఆరోపణలపై ముఖ్యమంత్రి revanthreddy కౌంటర్ ఇచ్చారు. harishrao సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. మోటార్లకు మీటర్ల విషయంలో వాళ్ళేదో కేంద్రంతో నిలబడి కొట్లాడినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇది అబద్ధం, వారి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి సభలో బుకాయించడం సరికాదన్నారు. ఈ విషయంలో రికార్డును సమర్పించాల్సిన అవసరం ఉందన్నారు. మీటర్ల విషయంలో గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలను సభ ముందు ప్రవేశపెడుతున్నానని అన్నారు. ఆరు నెలల్లో డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ వద్ద మీటర్లు బిగిస్తామని జనవరి నాలుగు రెండు వేల పదిహేడున ఒప్పందం చేసుకున్నారని తెలిపారు. ఈ ఒప్పందంపై అధికారులు అజయ్ మిశ్రా, రఘుమారెడ్డి, ఏ గోపాలరావు సంతకం పెట్టారని అన్నారు. మోదీ ప్రభుత్వంతో ఆనాడు ఆరు నెలల్లోగా డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్కు మీటర్లు బిగిస్తామని kcr ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పారు.
అర్థవంతమైన చర్చకు మాకు ఎప్పుడు అభ్యంతరం లేదు. కానీ అబద్ధాల ప్రాతిపదికన ప్రజలు శిక్షించిన తర్వాత కూడా ఇంకా ఇదే ఊకదంపుడు ఉపన్యాసాలతోని ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తే ప్రజలేం అమాయకులు కాదు సార్. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో లెక్క తేల్చిర్రు. ఆ లెక్కతో సరిపోక ఇట్లనే మొదటి శాసనసభ సమావేశాలలో తొండి లెక్కలు అన్నీ చెప్తే పార్లమెంట్లో గుండు సున్నిచ్చిర్రు. అయినా కూడా ఆలోచన మారలేదు, విధానము మారలేదు. ఔటర్ రింగ్ రోడ్డు ఒక వంద అరవై యాభై తొమ్మిది కిలోమీటర్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ప్రపంచానికే ఆదర్శంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తే లక్షల కోట్ల రూపాయల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు అమ్ముకున్నట్టు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి తెగనమ్మి గొర్రెల పథకము ఎన్ని గొర్రెలు ఇచ్చిండ్రో ఎన్ని గొర్రెలు ఉన్నాయో ఇవాళ మొత్తం లెక్కలు తేలినాయి. గొర్రెల మీద మీద ఏసీ బోళ్ళు ఊరికి అట్లా మీద మీద ఇట్లా తడిమి చూస్తే ఆల్రెడీ ఏడు వందల కోట్లు గొర్రెల పేరు మీద దిగమింగిండ్రు అని చెప్పి ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి. kcr కిట్టులో ఏం అవినీతి జరిగిందో వారు కోరుకుంటే విచారణకిద్దాం, దాని మీద కూడా పోదాం. ఇదే కాకుండా గొప్ప పథకం అని చెప్పిన బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అని చెప్పి సూరత్ వెళ్ళి కిలోల కింద చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డల్ని మభ్య పెడితే ఆడబిడ్డలే బయటకు వచ్చి తగులబెట్టిర్రు. అవి ఏడగడుతురు? వ్యవసాయ పొలాలలో పిట్టలను బెదిరించడానికి బతుకమ్మ చీరలు కడుతున్నారు. ఆడబిడ్డలు ఎవరు కట్టుకోలే అధ్యక్ష. అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలకు, ఆ సెంటిమెంట్ను కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విధ్వంసం చేసి అప్పులు పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని కటకటలాడే పరిస్థితి తీసుకువచ్చింది kcr ప్రభుత్వమే అని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చాకే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి నెల నెల మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నామని తెలిపారు.
అసలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి కటకటలాడే పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే, ఇప్పుడే కొద్దిగా ఘాట్లో పెట్టి నెల నెల మొదటి తారీఖున వాళ్ళ జీతాలు ఇస్తూ ఇటు వ్యవసాయాన్ని, సంక్షేమాన్ని, పరిశ్రమల్ని, hyderabad నగరాన్ని, మహిళల్ని, యువతని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఆలోచనాభరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. కానీ harishrao గారు ఒక్కడికి మాత్రం చాలా కంటగింపుగా ఉంది అధ్యక్ష. ఏంది రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ఇట్లా బడ్జెట్ పెడతా ఉన్నారు, మాలాగా ఆదాయాన్నంతా రకరకాల మార్గాల్లో ఖాళీ చేస్తే అయిపోయేది కదా, ఇదేంది అని వారు మాట్లాడుతూ, మేము వాస్తవాలే మాట్లాడతాం, మాదంతా విన్న తర్వాత మీరు చెప్పండి అన్నారు. నేను సైలెంట్ కూర్చొని రాసుకుంటున్నాను. ఏం చెప్పారు లేచి, ఎక్సైజ్ మంత్రి గారట లేచారట, వారు ఏడు వేల కోట్ల ఆదాయాన్ని పెంచడానికి గల్లీ గల్లీ బెల్ట్ షాప్ పెడతాం, మేము పెంచుతామని వారు చెప్పారట. ఇప్పుడే కదా అందరు విన్నారు కదా అధ్యక్ష, ఆ మాట ఏమన్నా అన్నారా వారు? ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకి భ్రమలు కల్పించి పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు. ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష? మీరు వాస్తవాలు జాగ్రత్తగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎస్ క్రిటికల్ ఎనాలిటికల్గా మీరు మేము పెట్టిన బడ్జెట్ మీద.
Telangana అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao మధ్య మాటల యుద్ధం సాగింది. harishrao గ్యారంటీల గురించి మాట్లాడుతున్నారని, కానీ బీఆర్ఎస్ అంటేనే అబద్ధాలకు పుట్టినిల్లన్నారు. బడ్జెట్ను చీల్చి చెండాడుతామన్న kcr సభకే రాలేదన్నారు. ఆయన స్థానంలో హరీష్ రావును పంపించారన్నారు. harishrao ఓ డమ్మీ నాయకుడన్నారు. harishrao వద్ద సబ్జెక్ట్ లేదని ఎద్దేవా చేశారు.
గంటన్నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతారు సార్. సార్ ఒకటే సార్, ఆయన గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ harishrao గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూస్తున్నాడు సార్. గంటన్నరకెళ్ళి ఆయన గ్యా వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే వస్తారు. ఆయన గ్యారంటీల విషయం అంటుండు సార్, గ్యారంటీల విషయం అంటున్నాడు. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్, కొండా లక్ష్మణ్ బాబూజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం, రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు, దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైన సార్. అబద్ధాలు అంటే వీలై, గ్యారంటీలు అంటే వీలై, మోసాలు సార్. డబుల్ బెడ్రూమ్ కడతా, డబుల్ బెడ్రూమ్లో బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి?
బేకరీలు కట్టేసుకోవాలి. మీ మీ రంగం మాటలు సార్. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇంకా ఒకటి సార్, ఇంకా ఈయన harishrao గారు ఒక మాట మాట్లాడండి సార్. harishrao గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్కి ఒక సబ్ స్టేషన్ సార్ బండ బండ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆపరేటర్ బస్ అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది. నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్, ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నా. ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్లు.
బీఆర్ఎస్పై ఆరోపణలతోనే బడ్జెట్ ప్రసంగం నిండి ఉందని harishrao అన్నారు. బడ్జెట్ ప్రసంగంలో ఆరోపణలు తప్పని బడ్జెట్ లెక్కలే చెబుతున్నాయని ఆయన తెలిపారు. తమను తిట్టుకుంటూ ఎంతకాలం బతుకుతారు harishrao అన్నారు. ఈ ప్రభుత్వం దశ దిశ లేకుండా ఉందని విమర్శించారు. మీరు ఏం చేస్తారో చెప్పండి అని, వంద రోజుల్లో అమలు చేస్తామన్న గ్యారంటీల సంగతి ఏందని ప్రశ్నించారు.
ఈయన గారే చాలాసార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష. ఇవాళ నేను ఎందుకు ఆ మాట అన్నంటే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు. అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు. ఆయనకు అర్థం కానిది ఏంటంటే భట్టి గారు చేసిన అంకెల గారడి వారికి అర్థం కాలే. వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది, అన్ననే కరెంట్ ఉన్నది, అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని భట్టి గారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు, ఇరిగేషన్ ఇరవై రెండు వేరేగా చెప్పిండు. అందువల్ల నేను ఆ మాట అన్న తప్ప వేరే అనలే. ఆయనకి ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. ఇకపోతే ఇకపోతే అధ్యక్ష, నేను ఒకటే విషయం గౌరవనీయులు భట్టి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష. I demand, మీకు ప్రజల పట్ల ఏమాత్రం ప్రేమ అభిమానాలున్నా, భయభక్తులున్నా, మీరిచ్చిన హామీల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఒప్పుకోండి. మీకు నీతి నిజాయితీ ఉంటే ఈ బడ్జెట్ ప్రసంగంలో మొదటి వ్యాఖ్యలోనే తెలంగాణ ప్రజలారా మమ్మల్ని క్షమించండి, మేము మాట తప్పినాం, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేయలేకపోయినాము అని కన్ఫెషన్ నోట్తో ఉండాల్సి ఉండే అధ్యక్ష. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీని లక్ష్యంగా చేసుకొని కాదు, ప్రజల్ని లక్ష్యంగా చేసుకొని మీరు మాట్లాడాల్సింది. ప్రజల్ని లక్ష్యంగా చేసుకుంటే ప్రజలు ఇష్టపడతారు, ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల పట్ల జవాబుదారీతనంతో వ్యవహరించండి. అభయహస్తం మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి. వాటి అమలు మాట అటుంచి అటుంచి పదమూడు హామీల ప్రస్తావన కూడా భట్టి గారి బడ్జెట్ ప్రసంగంలో లేకపోవడం నిజంగా దురదృష్టం.
బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి సమావేశం నిర్వహించారు. వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపొందించడం జరిగిందన్నారు. తెలంగాణలో రైల్వే ప్రాజెక్టుల కోసం ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించామన్నారు. నలభై రైల్వే స్టేషన్లు అమృత్ భారత్ స్టేషన్లుగా అభివృద్ధి చేపడుతున్నామన్నారు. గేమ్ చేంజర్గా నిలిచే hyderabad రింగ్ రోడ్ ప్రాజెక్టుతో సహా అరవై వేల కోట్ల విలువైన రహదారులను తెలంగాణలో నిర్మించడం జరగబోతుందన్నారు.
They have praised the approach of uh, Modi government and uh, especially the India which is going forward towards the Vikasit Bharat. This Bharat is for Vikasit Bharat, this budget is for Vikasit Bharat, and this budget is progressive and development oriented. And as you all know, because of the right policies and firm decision, stable government, in last ten years, under the leadership of Prime Minister Shri Narendra Modi, हमने भारत को फाइव फ्रैजाइल इकोनॉमी से पांचवी बड़ी अर्थव्यवस्था बनाने में सक्षम हुआ है, यशस्वी हुआ है। तो इसी के रास्ता में मोदी थ्री में जो पहला बजट पेश हुआ है, that also it is taking in the direction, and people of India have reposed the faith in the government led by Prime Minister Shri Narendra Modi and re-elected for a historic third term. As you all know very well, who has been consecutively, he is the third time Prime Minister of country, such a vast country. The government is determined to ensure that all Indians, regardless of religion, caste, gender, age, make substantial progress in realizing their life goals. Happiness quotient is the recent uh, phenomena in the entire world. तो जब लोग अपने एक लक्ष्य को हासिल करते हैं, अचीव करते हैं, तो उनका हैप्पीनेस कोशेंट भी ज़्यादा होता है। तो the total approach of this government and the Prime Minister Modi is, ये देश गरीबों का देश है, ऐसे बोलते बोलते गरीब जहाँ थे वही वही रखा था, लेकिन।
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ మహిళా, యువ, రైతు సంక్షేమ బడ్జెట్ అని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjay అన్నారు. బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేంద్రంతో కొట్లాడి రాజకీయం చేయాలనుకుంటుందని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్ వైఫల్యాలపై bandisanjay మండిపడ్డారు. ఆదాయానికి వ్యయానికి పొంతన లేని రాష్ట్ర బడ్జెట్ అని విమర్శించారు. ఆరు గ్యారంటీలైన మహిళలకు రెండు వేల ఐదు వందలు, నిరుద్యోగులకు నాలుగు వేల భృతి, నాలుగు వేల ఆసరా పెన్షన్, తులం బంగారం ఊసేది అని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కు అసలు ఆదాయానికి వ్యయానికి పొంతలేదు, ఎక్కర్లేదు. సరే, ఒక ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ తేడా ఉందంటే పెద్ద పట్టించుకోవడం అవసరం లేదు. మొత్తానికి మొత్తానికి ఫరక్ ఉంటుంది. ప్రవేశపెట్టిన బడ్జెట్ కు ఖర్చు, ఆదాయానికి వ్యయానికి ఖర్చు అసలు ఏం పొంతన ఉండదు. ఉంటుంది five percent three four percent five percent ఫరక్ ఉంటుంది. అలా మొత్తం దాని తగ్గట్టు చేయాలని కాదు, అసలు ఫైవ్ పర్సెంట్ కాదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉండదు. మరి రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ లో ఆరు గ్యారంటీలైనా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల గురించి ప్రత్యేక నిధులు కేటాయించారా? బడ్జెట్ లేని ఆ ప్రస్తావన లేదు. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు భృతి ఇస్తున్నారు, దాని గురించి లేదు. నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, పాపం ముసలు ఇప్పుడు కూడా ఎదురుస్తున్నారు, కళ్ళు కాయలు కాస్తున్నాయి వాళ్ళకు, దాని గురించి ప్రస్తావన లేదు. మహిళలకు తులం బంగారం, ఆరు ఆరోగ్య ఇది కూడా భాగమే. మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు, బంగారం తగ్గింది, ఇప్పుడు ఇవ్వాలి, మళ్ళీ ధర పెరిగితే పరేషాన్. మళ్ళీ తులం బంగారం ఇస్తున్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డులు ఎలా ఇస్తున్నారు, దాని బడ్జెట్ లో కేటాయింపలేదు. ఇవన్నీ కూడా ఈ ఫోర్ ట్వంటీ హామీలకు ఎక్కడో బడ్జెట్ కేటాయించలేదు. ఇప్పుడు రుణమాఫీ కోసము ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి ప్రభుత్వం అయిపోయింది. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా సరిపోవు రుణమాఫీ కోసం. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరం మీరైపోయారు. ఇవాళ ఇవాళ బడ్జెట్ ఎంత కేటాయించారు? ఇవాళ కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. దీనివల్ల మీ చిత్తశుద్ధి ఎంతో బయటపడుతుంది. ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కోసం మీరే అయిపోయారు, కానీ మీ బడ్జెట్ లో కేటాయించింది ఎంత? పదిహేను వేల కోట్ల రూపాయలు. ఫిఫ్టీ పర్సెంట్ కూడా కేటాయించారు మీరు. రైతులు ఆలోచించాలి. రైతు భరోసా మీద అసలు క్లారిటీ లేదు. ఇప్పటికే ఎనిమిది ఎనిమిది ఏర్పడ్డాయి.
Telangana లో జరిగిన అతిపెద్ద కుంభకోణం ధరణి అని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. భూములు తిరిగి పట్టాదారులకు వెళ్తుందన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ధరణి సరిచేస్తున్నామని అంటున్నారు. ఎక్కడ సరిచేశారు అనేది తెలియడం లేదన్నారు. దళిత గిరిజనులకు నిధులు బాగానే కేటాయించారని ఆయన తెలిపారు.
పిల్లవాడికి పెట్టినట్లుగా. ఆఫ్టర్ ఆల్ ఆరు నెలలు అయింది. నేను మొదటి మీటింగ్లో కూడా చెప్పాను, ఒక సంవత్సరమైనా వాళ్ళకి గడువు ఇవ్వండి అని చెప్పి. ఆరు నెలలకే ఇక మొత్తం సర్వం కోల్పోయినట్లుగా, ఇక ఎందుకంటే మా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక ఈ ప్రభుత్వం పని అంతా అయిపోయినట్లుగా ఈ విధంగా మాట్లాడటం అనేది నాకెందుకు అర్థం కావట్లేదు. నేను ఆ ప్రభుత్వానికి సపోర్ట్ అని కాదు, నేను నేను రియలిస్టిక్గా రియలిస్టిక్గా రేష రేషనలిస్టిక్గా లాజి లాజిస్టిక్గా నేను చెప్తున్నాను. తర్వాత మేము కూడా సమయం అన్న ప్రకారంగా వారు ఎంత చేస్తారో చేయలేరు తర్వాత చూసి మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఎప్పుడు ఎట్లాగే ఉండం, భయపడకండి, ఎట్లాగే ఉండం, సమస్యల పైన ఉంటాం. ఇప్పుడైతే మాకు వారి మిత్రులే, వారు బాగుండాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే వారి సపోర్టుతో మేము గెలిచాం, మా సపోర్టుతో వాళ్ళు గెలిచారు. వాళ్ళు చెడు చేయకూడదని మంచి చేయాలని కోరుకుంటాం. వాళ్ళు బాగుంటేనే బాగుండి వారు చెప్పిన హామీలన్నీ అమలు జరపాలని మేము కోరుకుంటాం. అందువలన ఖచ్చితంగా నాకు నాకు విశ్వాసం ఉంది, ఈ ప్రభుత్వం సక్సెస్ అవుతుంది. ఎందుకనంటే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ వీళ్ళు చూశారు. గత ప్రభుత్వం ఏమేం చేయలేకపోయిందో, ఏమి చెప్పి చేయలేకపోయిందో, దళిత బంధు కానీ లేకపోతే డబుల్ బెడ్రూమ్ కానీ.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో సిపిఎం మాజీ ఎమ్మెల్యే మాస్క్ నరసింహ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర నాయకులు జాన్ వెస్లీ భాస్కర్ హాజరయ్యారు. మాస్క్ నరసింహ చిన్నప్పటి నుండి కమ్యూనిస్టు పార్టీ వైపు ఆకర్షించి పేదల పక్షాన నిలబడి పోరాటాలు చేశారని తమ్మినేని వీరభద్రం తెలిపారు. ఎంపీటీసీ ఎమ్మెల్యేగా ప్రజలకు నిరంతరం అందుబాటులోకి ఉండేవారన్నారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాల భూమిని పేదలకు పంచారని తెలిపారు.
హిందువుల మధ్య ముస్లింల మధ్య తగాదాలు పెరిగితేనే, ఘర్షణ పెరిగితేనే వాళ్ళకి రాజకీయంగా ఉపయోగం. వాళ్ళకి హిందూ మతం మీద భక్తి ఏమి లేదు, హిందూ మత ఉన్మాదం మీద ఆసక్తి ఉంది. హిందూ మతం మీద భక్తి ఉంటే పూజించుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఆ పని చేయట్లేదు. ఆ పని చేయకుండా ముస్లింల మీద రెచ్చగొడుతున్నారు, పాకిస్తాన్ మీద రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు మొన్న క్రికెట్ సమస్య వచ్చింది, ఇప్పుడు క్రికెట్ పోటీలు నడుస్తున్నాయి. ఇప్పుడు అఖిల భారత అంటే ఆల్ అంతర్జాతీయ ఈ వన్డే ఇంటర్నేషనల్ పోటీలు ఎక్కడ జరగాలనే సమస్య వస్తే కోటా ప్రకారం పాకిస్తాన్కి వచ్చేది. పాకిస్తాన్కి వస్తే మనం ఇండియా టీం పోవాలా వద్దని పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. అసలు రాజకీయాలకు ఆటల పోటీలకు సంబంధం ఏంటి? పాకిస్తాన్కి మనకి తగాదా ఉంటే మోడీ గారు అక్కడ ఉన్న ప్రధానమంత్రి తేల్చుకోవాలి, మాట్లాడుకోవాలి, సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి. ఆట ఆడే వాళ్ళకు, క్రికెట్ ఆడే వాళ్ళకు రాజకీయ అంటే రాజకీయ ద్వేషం పెంచి, మత ద్వేషం పెంచి ఈ రకమైనటువంటి చర్చ చేయడం వల్ల మన మనలో కూడా ద్వేషం పెరుగుతుంది, మనుషుల్లోగా ద్వేషం వస్తుంది. ఈ ద్వేషం ఎక్కడి దాకా దారితీస్తుందంటే మన దేశం ఐక్యంగా ఉంటుందా లేదా అనే సమస్యకు దారితీస్తుంది. దీని అంతటికి మూలం ఎక్కడుంది? ఈ మతోన్మాద సంఘటనలు ఎన్నెన్ని జరుగుతున్నాయో ఇంకా చెప్పాలంటే చాలా గంటలు పడుతుంది, అవసరం లేదు. దేశవ్యాప్తంగా ముస్లింలు, క్రిస్టియన్లు, ఇతర నిమ్న జాతి రాబోయే కాలంలో ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకని జరుగుతున్నాయి? దీని కారణం ఏంటి?
ఆషాఢం బోనాల జాతరకు ఆలయాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. రేపు జరగనున్న ఆషాఢం బోనాల జాతరకు ఆలయాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇప్పటికే ఆయా ఆలయాల్లో అవసరమైన ఏర్పాటు పూర్తి చేశారు. ఆలయ కమిటీలు ప్రత్యేక చొరవ తీసుకుని భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నారు. మాతా మైదానంలోని శ్రీ విజయదుర్గామాత ఆలయం, జీవన జ్యోతి సంఘంలోని శ్రీ జయదుర్గాదేవి ఆలయం, మాతృశ్రీ కాలనీలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, శ్రీ నల్లపోచమ్మ దేవాలయం, రెడ్డి బస్తీలోని నాగులమ్మ దేవాలయాలను ఇప్పటికే ముస్తాబు చేశారు. ఆలయానికి రంగులు వేసి విద్యుత్ దీపాలతో అలంకరించి ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం చాలా బాధాకరమని టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, bandisanjay చిత్రపటాలను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. తక్షణమే bandisanjay, కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణపై ప్రధాని నరేంద్ర మోదీ వివక్షను విడనాడాలని కోరారు. ఏడు లక్షల కోట్ల అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్న తెలంగాణను కేంద్ర ప్రభుత్వం విస్మరించిందని అన్నారు. తక్షణమే bandisanjay, కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా తెలంగాణ రాష్ట్రానికి నిధులను తీసుకురావడంలో విఫలమయ్యారన్నారు.
బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం, తెలంగాణపై మోదీ వివక్షతను విడనాడాలి. ఇవాళ తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో, తెలంగాణ అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న సందర్భంలో తెలంగాణ ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించకపోవడం, అదేవిధంగా బయ్యారం ఉక్కుకు జాతీయ హోదా కల్పించకపోవడం, ఇప్పుడు తెలంగాణకు ఇప్పుడు కొత్త జిల్లాలకు రైల్వే ప్రాజెక్టులు లేకపోవడం వల్ల, ఇలా తెలంగాణలో అన్ని కేంద్రం నుంచి రావాల్సిన వాటాను ఇవ్వకపోవడం వల్ల తెలంగాణ ప్రజలకు ఇవాళ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. అదే ఇవాళ బడ్జెట్లో ఇవాళ బీహార్ కానీ, అస్సాం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఇవాళ మోదీ కుర్చీ కోసం ఇచ్చినటువంటి బడ్జెట్ లాగానే ఉంది తప్ప ఇది దేశ ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ కాదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ముమ్మాటికి మోడీ తెలంగాణపై విషం కక్కుతా ఉన్నారు. తెలంగాణపై వివక్షత చూపించడానికి ఇవాళ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ నిదర్శనం కూడా ఈ సందర్భంగా.
ఇండియన్ సిల్క్ గ్యాలరీలో నాణ్యమైన పట్టు, కాటన్ వస్త్రాలకు ఖచ్చితమైన గ్యారంటీ ఉంటుందని చేనేత కళాకారులను ప్రోత్సహిస్తూ వారికి ఓ వేదికను ఇస్తున్న ఇండియన్ సిల్క్ గ్యాలరీ నిర్వాహకులు శ్రీనివాసరావు, వినయ్ కుమార్ల కృషి అభినందనీయమని Telangana handloom endowment principal secretary Shailaja Ramaiyer తెలిపారు. శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరిట ఏర్పాటు చేసిన సిల్క్ ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. చేనేత కళాకారుల ఉత్పత్తులను తిలకించి వారిని అభినందించారు. తెలంగాణ ప్రభుత్వం చేనేత కళాకారులకు మరింత ప్రోత్సాహం అందించి వారి ఉత్పత్తులకు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ను అందించడానికి కృషి చేస్తున్నామని, తెలంగాణ చేనేత కళాకారుల ఉత్పత్తులను తెలంగాణ టూరిజం సహకారంతో ఈ ఎగ్జిబిషన్లో వినియోగదారులకు అందుబాటులో ఉంచామన్నారు.
రోజు ఈరోజు సత్యసాయి నిగమంలో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వారు ఒక ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ చేయించారు. ఈ ఎగ్జిబిషను ఈరోజు ఇరవై ఏడో తారీఖు జూలై నుంచి ఐదో తారీఖు ఆగస్టు వరకు నడిపిస్తారు. ఇందులో అరవై స్టాల్స్ ఉన్నాయి. ముఖ్యంగా అన్ని రాష్ట్రాల నుంచి మన దగ్గర ఉన్నటువంటి చేనేతలు, అదేవిధంగా సిల్క్ Saris and other fabrics, తర్వాత రెడీమేడ్స్, తర్వాత bedsheets and other material ఇవన్నీ కూడా ఇక్కడ అమ్మకం చేస్తున్నారు. మరియు ఇండియన్ సిల్క్ గ్యాలరీ ప్రమోటర్ శ్రీనివాస్ గారు silk mark and silk board నుంచి రిటైర్ అయ్యారు. So he is an expert in the area కాబట్టి ప్రతిసారి ఈ ఎగ్జిబిషన్ క్యూరేట్ చేసి మన రాష్ట్రంలో తర్వాత మన దేశంలో ఉన్నటువంటి best master weavers and suppliers and producer groups along with societies వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ Indian Silk Mark exhibition is very popular. మరి మనకిప్పుడు ఈ సీజన్లో బోనాలు ఉంది. అదేవిధంగా మన
సీఎం రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం కృతజ్ఞతలు తెలిపారు. జీవో ఎనభై ప్రకారం నాలుగు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన వైద్యులను నలభై శాతానికి మించకుండా బదిలీలు చేపడుతుండటంపై హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ వైద్య విధాన పరిషత్ డైరెక్టర్ ఆఫ్ హెల్త్ విభాగాల పరిధిలో బదిలీల అవకతవకలు లేకుండా టీజీడీఏ ప్రతినిధులు డాక్టర్ బుంగు రమేష్, డాక్టర్ పల్లం ప్రవీణ్, అదేవిధంగా డాక్టర్ లాలు ప్రసాద్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. పదేళ్లుగా బదిలీలు లేక వైద్యులు ఇబ్బందికి గురవుతున్నారని తెలిపారు. బదిలీలపై గుర్తింపు లేని కొన్ని వైద్య సంఘాలు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, general transfers medical and health డిపార్ట్మెంట్లో డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్, వైద్య విధాన పరిషత్, తర్వాత డైరెక్టర్ ఆఫ్ హెల్త్ సైడ్ జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఇరవై తారీఖే జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేటి ఎండింగ్ అయిపోయి ఉండే. తర్వాత గవర్నమెంట్ మరి ముప్పై ఒకటి తారీఖు వరకు ఎక్స్టెండ్ చేసింది కాబట్టి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఒక వాచ్ డాగ్ లాగా మరి.
వైద్య ఆరోగ్య శాఖలో ఏదైతే జరుగుతున్నాయో మిగతా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో పాటు ఈ జనరల్ ట్రాన్స్ఫర్ చాలా బ్రహ్మాండంగా, పారదర్శకంగా, నిజాయితీగా జరిగింది. దీని వెనుక కింది నుంచి పై వరకు అధికారులు అందరూ ఇన్వాల్వ్ అయి నిష్పక్షపాతంగా, నిజాయితీగా జియో ఎంఎస్ నెంబర్ ఎయిటీన్ ఫాలో కావడం జరిగింది. అయితే బిగినింగ్లో డిపార్ట్మెంటల్ నుంచి, పిఎస్ నుంచి కావచ్చు, ఇన్స్టిట్యూషన్ నుంచి కావచ్చు, మెడికల్ కాలేజ్ నుంచి కావచ్చు, డైరెక్టర్ ఆఫ్ హెడ్ ఆఫీస్లో హెచ్ఓడీలో లిస్ట్ వచ్చే క్రమంలో.
హైదరాబాద్లో ఉస్మానియా గాంధీలో డాక్టర్లను ఆ ఆ గవర్నమెంట్ పెరిఫెరల్ మెడికల్ కాలేజీకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగినది ఎన్ఎంసీ రికగ్నేషన్ కోసము. మా పైన మా మా హెడ్స్ మీద గత కొన్ని పత్రికలలో వచ్చిన వార్తలు, అవినీతి వార్తలు పూర్తిగా అవాస్తవము. ప్రభుత్వము ఎయిటీ జీవోను తూచా తప్పకుండా పాటించింది. మేము దాన్ని వాచ్ వాచ్డాలాగా ఉంటూ టీటీడీఏ అందరికీ న్యాయం చేయడం జరిగింది. ఒక్క తప్పు కూడా.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉండే లిఖిత్ పవన్ కుటుంబ సభ్యులతో కలిసి అరుణాచలం దైవ దర్శనానికి వెళ్లారు. తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉన్నాయని, ఇంట్లో బీరువా తాళం పగలగొట్టి బంగారు వెండి ఆభరణాలు దొంగలు అపహరించారని తెలిపారు.
లిఖిత్ పవన్ అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. బొల్లారంకు చెందిన ఇరగదిండ్ల రవి, దాసరి సోమశేఖర్ పాత నేరస్తులను విచారించగా ఆ నేరం తామే చేశామని ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. మొత్తం ఏడు ఇళ్లలో దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారని నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
అమీన్పూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని లింగమయ్య కాలనీకి చెందినటువంటి లిఖిత్ పవన్ అనే అతను గత నెల ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు అతను అరుణాచలం దైవ దర్శనం కోసం అని వెళ్ళి ఒకటే తారీఖు నాడు తిరిగి ఇంటికి వచ్చి చూసుకునే తారీఖు అతని ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు, కొంత బంగారము దొంగిలించడం జరిగింది. దానిపైన అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మేము ఈ మధ్యన ఈ సస్పెక్ట్లందరినీ కూడా పిలిపించి వెరిఫై చేస్తూ ఉన్నాము. అందులో ఈ బొల్లారానికి సంబంధించినటువంటి బై ఇరగదిండ్ల రవి మరియు దాసరి సోమశేఖర్ అనే ఇద్దరు, వాళ్ళు కూడా ఇంతకుముందు పాత నేరస్తులు.